పది శాతం సంఖ్యాబలం లేకపోయినా పి. ఉపేంద్రకు ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు లభించిందన్న మాట కూడా అవాస్తవం. ఉపేంద్రను ఆనాటి సభాపతి టీడీపీ గ్రూప్ నాయకుడిగా మాత్రమే గుర్తించారు. నూట డెబ్బై ఐదు మంది సభ్యులున్న నేటి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో అతిపెద్ద ప్రతిపక్ష పార్టీకి కనీసం పద్దెనిమిది మంది సభ్యులుంటే తప్ప ప్రతిపక్ష హోదా రాదని అందరికీ అర్థమవుతోంది. ఈ విషయం వైఎస్ జగన్కు తెలుసు. ఎందుకంటే రెండువేల పంతొమ్మిది జూన్ పదమూడున ఇదే సభలో జగన్ ప్రసంగిస్తూ చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. చంద్రబాబుకు ఇరవై మూడు మంది శాసనసభ్యులు ఉన్నారు. ఐదారుగురిని ఇటుపక్కకు లాగేస్తే ఆయనకు పద్దెనిమిది మంది కంటే సభ్యులు తక్కువైతే ప్రతిపక్ష హోదా కూడా మిగలదని ఇదే సభలో మాట్లాడటం అందరికీ తెలుసు. ఇలా కోరి మతిమరుపు తెచ్చుకోవటం మాజీ ముఖ్యమంత్రిగా, మాజీ ప్రతిపక్ష నేతగా ఆయన హోదాకు తగదని నా అభిప్రాయం. స్పీకరుకు దురుద్దేశాలు ఆపాదించటం రాజ్యాంగం, సభా నిబంధనల ప్రకారం సభా హక్కుల ఉల్లంఘన కిందకు వస్తుందని మీకందరికీ తెలుసు. అయినప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటివరకు సాగించిన దుష్ప్రచారాన్ని సంధి ప్రేలాపనలుగా పరిగణించి సభాపతి హోదాలో క్షమిస్తున్నాను. ఈ ధోరణి ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది ఈ సభలోని సభ్యుల విజ్ఞతకు వదిలేస్తున్నాను అని అయ్యన్నపాత్రుడు అన్నారు. శాసనసభ దేవాలయం. ఈ దేవాలయానికి నేను పూజారిగా చేస్తున్నాను అంతే. దేవుడు తిరస్కరించిన వరాన్ని పూజారి నుంచి ఆశించటం ఎంత తప్పండి? అది దేవుడి నిర్ణయం. ఆయనకు పదకొండు మందిని ఇచ్చాడు. నేను పూజారిని ఏం చేయగలను అని అయ్యన్న వ్యాఖ్యానించారు. శాసనసభ స్పీకరుగా పార్టీ.